కొత్త ఏడాదిలో టీమిండియాకు అసలైన పరీక్ష మొదలు కాబోతుంది. భారత్ ఇంగ్లాండ్ మధ్య నేటి నుంచి ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ప్రారంభమవుతుంది. నేడు హైదరాబాద్లోని uppal stadium వేదికగా మొదటి టెస్ట్ ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మొదలు కాబోతుంది. ఉప్పల్ స్టేడియాన్ని కొత్త హంగులతో ముస్తాబు చేశారు. రెండు వేల పద్దెనిమిది తర్వాత ఉప్పల్ స్టేడియంలో తొలి టెస్టు జరుగుతోంది. ఐదు రోజుల పాటు సాగే ఈ మ్యాచ్ కోసం హైదరాబాద్ పోలీసులు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేశారు. పాఠశాల విద్యార్థులు, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఉద్యోగుల కుటుంబాలు మ్యాచ్ ను ఉచితంగా చూసే అవకాశాలను హెచ్సిఏ కల్పించింది. దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి విశాల్ లైవ్ ద్వారా అందిస్తారు. విశాల్, చెప్పండి, మీ వద్ద ఉన్న తాజా సమాచారాలు ఏ విధంగా ఉన్నాయి?
రైట్, హైదరాబాద్ వేదికగా జరగబోతున్న ఇంగ్లాండ్ భారత్ టెస్ట్ మ్యాచ్ కు క్రికెట్ అభిమానులు పెద్ద ఎత్తున స్టేడియానికి తరలి వస్తున్నారు. మరోవైపు స్కూల్ పిల్లలు కూడా ఈసారి హెచ్సిఏ ఫ్రీగా చూపించమనడంతో అటు స్కూల్ పిల్లలు కూడా స్టేడియం వైపు తరలి వస్తున్నారు. ఇక మరి కాసేపట్లోనే ఈ మ్యాచ్ test match ప్రారంభం కాబోతుంది. ఒక స్టేడియం కొత్త కొత్తగా రినోవేట్ రినోవేషన్ చేయడం, ఆ తర్వాత దాదాపు ఐదేళ్ల తర్వాత జరుగుతున్న మ్యాచ్ కావడంతో హైదరాబాద్ లో ఉన్న క్రికెట్ అభిమానులందరూ కూడా ఈ మ్యాచ్ కోసం ఎన్నో రోజుల సంది ఎదురు చూస్తున్నారు. ఇక ఈ రోజు ఈ match test match Hyderabad Uppal stadium లో జరుగుతుండడంతో గత కొన్ని రోజుల నుంచే ఆన్లైన్ లో టికెట్ ఆన్లైన్ లో టికెట్ తీసుకొని ఆ పెద్ద ఎత్తున టికెట్లు అమ్ముడుపోయాయని కూడా అటు హెచ్సిఏ తెలిపింది. ఇక అటు బజ్ బజ్బాల్ అనే కొత్త వ్యూహంతో ఇంగ్లాండ్ బరిలోకి దిగుతుండగా స్పిన్ మాయజాలం అంటూ ఆ ఇండియా బరిలోకి దిగుతుంది. ఇక ఈ ఇరు జట్లకి కూడా ఒక మంచి ట్రాక్ రికార్డ్స్ అనేటివి టెస్ట్ మ్యాచ్ లో ఉన్నాయి. హైదరాబాద్ ఉప్పల్లో జరిగిన ఐదు టెస్ట్ మ్యాచ్ల్లో ఇప్పటి ఇప్పటి వరకు టీమిండియా నాలుగు మ్యాచ్లు గెలిచింది, ఒక్క మ్యాచ్ మాత్రమే డ్రా అయింది. ఇక అటు టెస్ట్ ఇక ఇంగ్లాండ్ తో చెప్తే ఇంగ్లాండ్ గత బజ్బాల్ వ్యూహం అనే ప్రవేశించిన తర్వాత టెస్ట్ మ్యాచ్ లో మంచి విజయాలు సాధిస్తూ కూడా వచ్చింది. గత మూడు టెస్ట్ మ్యాచ్లు గెలవడం, ఒక రెండు మ్యాచ్లు డ్రా అవడం, ఇలాంటివన్నీ కూడా బజ్బాల్ వ్యూహం తర్వాత ఇంగ్లాండ్ కు బాగా కలిసి వచ్చే అంశాలు. అయితే ఈ రోజు ఆ జరుగుతున్న మొట్టమొదటి టెస్ట్ మ్యాచ్ విరాట్ కోహ్లీ లేకపోవడం అనేది ఆ ఒక లోటే అని కూడా మనకి అర్థమవుతుంది. ఇక ఇప్పటి వరకు కూడా తుది జట్టును టీమిండియా అది ఇంకా ప్రకటించలేదు. ఇక మరి కాసేపట్లోనే ఆ జట్టును ప్రకటించడం, ఆ తర్వాత బరిలోకి దిగి టాస్ వేయడం, ఇవన్నీ కూడా మరి కాసేపట్లోనే జరగబోతున్నాయి. ఇక ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మ్యాచ్ ప్రారంభమవుతుంది. అటు పోలీసులు కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లను ఏర్పాటు చేశారు. ఎందుకంటే స్కూల్ పిల్లలు వస్తుండడంతో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా అదనపు జాగ్రత్తలు కూడా ఈసారి తీసుకోవడం జరిగింది. దాదాపు పదిహేను వందల మంది పైగా పోలీసులతోటి స్టేడియం చుట్టూ కూడా పూర్తిగా పోలీస్ కంట్రోల్లోకి ఈ స్టేడియాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నారు. మరోవైపు ఆ ఈ మ్యాచ్ చూసేందుకు అటు గవర్నర్ ని ఆహ్వానించడం, ఇతర ప్రభుత్వ అధిక ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలను కూడా ఈ మ్యాచ్ చూసేందుకు ఆహ్వానించడంతో match దగ్గర కట్టుదిట్టమైన ఏర్పాట్లను ఏర్పాటు చేసింది.
Right right thanks for the updates Vishal.